పిచ్చి వేసినా కానీ ఇట్లా పొంగుతుంది. అదే వేడివేడిగా ఉన్నప్పుడు వేస్తే ఏమవుతుందంటే మొహానికి చిందుతుంది కాబట్టి చక్కగా ఇట్లా కొంచెం చల్లారనిచ్చి వేసుకుని ఒకసారి ఇలా కలుపుకుని 1 మినిట్ ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడి రైస్లో ఇట్లా పెసరపప్పు కర్రీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకుంటే ఇంకా అదిరిపోతుంది అనమాట. చక్కగా మామిడికాయ పచ్చడి వేసుకుంటే అబ్బబ్బబ్బా ఎంత బాగుంటుందో. ఈరోజు అయితే మనం పెసరపప్పు టమాటో కర్రీ అయితే చేసుకుందామండి. పెసరపప్పుని ముందుగానే నీళ్ళలో నానబెట్టుకున్నాను. యాక్చువల్గా పెసరపప్పుని నానబెట్టుకుంటే మనం ప్రతి పప్పుల రెసిపీలో మన ఛానల్ వీడియోస్లో నేను ఎవ్రీ వీడియోలో చెప్తుంటానమాట. పప్పు అనేది ఒక అరగంట నుంచి గంట సేపు నానబెట్టుకుంటే గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉండవు, ఇలాంటివి ఏ ప్రాబ్లమ్స్ ఉండవు, చాలా చక్కగా అరుగుతుంది. అండ్ అలానే హెల్త్కి కూడా చాలా మంచిది. దానిలో ఉన్న ప్రోటీన్స్, వైటమిన్స్ అన్నీ కూడా మన బాడీకి పడతాయి అని చెప్పి చెప్తూ ఉంటాం కదా. సో అట్లానే పెసరపప్పును కూడా నానబెట్టానమాట. సో కందిపప్పుతో పెసరపప్పును కంపేర్ చేస్తే పెసరపప్పులో చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. పెసరపప్పు ఈజీగా డైజెస్ట్ అవుతుంది. కందిపప్పు లాగా అయితే గ్యాస్ ప్రాబ్లం ఉండదు దీనికి. అండ్ దీనిలో ఉన్న ఒక డిసడ్వాంటేజ్ ఏంటి అంటే ఏమైనా దెబ్బలు ఉన్నప్పుడు, వూండ్స్ ఉన్నప్పుడు మాత్రం ఈ పెసరపప్పు తింటే ఏంటంటే చీమ్ పడుతుంది అనమాట, పస్ అనేది వస్తుంది. సో అందుకని పెసరపప్పును ఆ దెబ్బలు తగిలినప్పుడు అవాయిడ్ చేయండి. పెసరపప్పులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో అవన్నీ ఏంటో ముందు ముందు తెలుసుకుందాము. సో లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. పెసరపప్పు నేను నానబెట్టాను అనమాట. 20 మినిట్స్ అయింది. 20 మినిట్స్కి చక్కగా నానిపోయింది. మీరు అబ్జర్వ్ చేస్తే కందిపప్పు ఏంటంటే హాఫ్ అన్ అవర్ నానితే తప్ప పప్పు అనేది ఇట్లా ముక్కలు అవ్వదు అనమాట, చక్కగా ఇట్లాగా. ఇది మాత్రం చక్కగా 20 మినిట్స్కి అయిపోయింది. 10 మినిట్స్ నుంచి స్టార్ట్ అయిపోయింది అనమాట. పప్పు నానుతుంది అని తెలిసిపోతూ ఉంది. సో వాటర్ కూడా అబ్జర్వ్ అయిపోయింది. సో దీనిలో అయితే టమాటా వేసుకుని రెసిపీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా దీన్ని ఒకసారి వాష్ చేసి అప్పుడు వాటర్ తీసుకుందాము. సో నేనైతే ఒక 2 గ్లాస్ పెసరపప్పు తీసుకున్నమాట. దాన్ని నీట్గా వాష్ చేసి 4 గ్లాసుల నీళ్ళని అయితే యాడ్ చేశాను. ఇప్పుడు దీనిలో నేను ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కట్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. సో ఆ ఉల్లిపాయ ముక్కలను అయితే యాడ్ చేస్తున్నాను. పప్పు ఉడికిన తర్వాత అయినా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కాబట్టి నేను ఈరోజు ఈ స్టైల్లో మీకైతే చూపిస్తున్నాను అనమాట. అలానే ఒక మీడియం సైజ్ది ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చి వేసుకోవచ్చు ఘాటును బట్టి. సో నేనైతే ఒక 3 పచ్చిమిర్చిని ఇట్లా చీలికలుగా కట్ చేసుకుని అయితే వేసుకుంటున్నాను. అలానే ఒక టొమాటో, మీడియం సైజ్ టొమాటోనైతే సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని కూడా వేసుకుందాము. సో ఈ టొమాటో ముక్కలను కూడా యాడ్ చేసుకుందాం అనమాట. వీటితో పాటుగా నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగాను, ముందుగానే వాష్ చేసి పెట్టుకున్నాను. సో ఈ చింతపండుని యాడ్ చేసుకుంటున్నాను. వీటితో పాటుగా కొద్దిగా పసుపు అన్నమాట.
అలానే కొద్దిగా కారం వేసుకుందాం. సాల్ట్ వేయను. మీరు ముందు నుంచి మన రెసిపీస్ కనుక ఫాలో అవుతున్నట్టయితే మీకు అర్థమైపోతుంది సాల్ట్ ఎందుకు వేయము ఏంటి అని చెప్పేసి. సాల్ట్ అనేది ఎప్పుడు యాడ్ చేస్తానో వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా కారం, వీటితో పాటు ఒక 2 రెబ్బల కరివేపాకునైతే చక్కగా వేసుకుందాము. కరివేపాకు హెల్త్కి చాలా మంచిదండి. మనం వేసిన ఐటమ్స్ పప్పులో ఏమైతే వేసామో అవన్నీ కూడా హెల్త్కి మంచిదే. సో ఇవన్నీ వేసేసుకున్న తర్వాత చక్కగా మూత పెట్టేసుకుని 3 నుంచి 4 విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుని చక్కగా అయితే పోపు పెట్టేసుకుందాం. సో ముందుగా అయితే స్టవ్ మీద పెట్టుకుందాం కుక్కర్ని. స్టవ్ అయితే ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్కర్ని అయితే పెట్టేశాను అనమాట. సో పప్పు ఎప్పుడైనా సరే మీడియం ఫ్లేమ్లో వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని వండుకోవచ్చు బిజీగా ఉన్నప్పుడు, లేదు అర్జెంటుగా రెసిపీ కంప్లీట్ అవ్వాలి అన్నప్పుడు. బట్ టేస్ట్ అనేది కొంచెం వేరియేషన్ వస్తుంది అనమాట. చాలా బాగా అయితే రాదు, కొంచెం అయితే వేరియేషన్ వస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది రెసిపీ అనేది. సో మనం 3 నుంచి 4 విజిల్స్ అన్నాం కదా, సో ఆ విజిల్స్ వచ్చేంత వరకు అయితే వెయిట్ చేద్దాము. సో కుక్కర్ అయితే 3 విజిల్స్ కంప్లీట్ అయిపోయిందండి. సో ఒకసారి కుక్కర్ని అయితే ఓపెన్ చేద్దాము. సో నేను ఒక బెస్ట్ సజెషన్ చెప్పాలనుకుంటున్నానండి. బెస్ట్ అంటే కుక్కర్ మూత తీసేటప్పుడు కొంతమంది హడావిడిగా గ్యాస్ పోకుండానే మూత తీసేస్తూ ఉంటారనమాట. సో అట్లాంటప్పుడు గ్యాస్ పోయిందా లేదా చూసుకొని తీసుకోండి. కొంతమంది ఏం చేస్తారంటే ఫ్యాన్ కింద పెడతారు, కొంతమంది వాటర్లో పెడతారు. సో అట్లా చేయడం కరెక్ట్ కాదు. ఈ మధ్యన యూట్యూబ్లో బాగా వైరల్ అవుతున్నాయి కదండి, మీరు కూడా చూస్తూ ఉంటే మీరు అబ్జర్వ్ చేసి ఉంటే తెలుస్తుందన్నమాట. ఏంటి అంటే వాటర్లో పెడితే కుక్కర్ పేలటం, ఫ్యాన్ కింద పెట్టి గ్యాస్ అంతా పోయిందో లేదో చూసుకోకుండానే ఓపెన్ చేయడం వలన పేలటం, ఇంజ్యూరీస్ అవ్వటం అట్లా జరుగుతుంది. సో అట్లా కాకుండా మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటారనే ఉద్దేశంతో చెప్తున్నాను. చూసారు కదా, 2 గ్లాసులకి 4 గ్లాసులు వాటర్ పోస్తే కరెక్ట్గా సరిపోయింది. కొంచెం కూడా నీళ్లుగా అనేది లేదనమాట. మనం కావాలంటే ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ కొద్దిసేపు స్టవ్ మీద పెట్టుకుని అయితే ఉంచుదాము. వాటర్ పోసుకునే ముందుగా అయితే ఒకసారి అంతా కూడా ఇట్లా మెతుకుదాము. చాలా చక్కగా ఉడికిపోయిందండి. పెసరపప్పు ఈజీగా ఉడుకుతుంది. మామూలుగా కుక్కర్లో కాకుండా చిన్న గిన్నెలో పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకుని ఉడుకుతుంది అనమాట. ఈ పెసరపప్పు కట్టెల పొయ్యి మీద వండుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీలో కొంతమందికి తెలిసి ఉండొచ్చు పెసరపప్పు టేస్ట్ అనేది. సో ఇప్పుడైతే ఇలా ఒకసారి ఇలా మెతుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటున్నానండి. ఓన్లీ హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది. చక్కగా హాఫ్ గ్లాస్ తీసుకున్న తర్వాత దాన్ని కూడా ఇట్లా మెత్తేసుకుని ఒక 2 to 5 minutes అయితే చక్కగా ఇట్లా మగ్గనిద్దాము, స్టవ్ మీద ఉడకనిద్దాం అన్నమాట.
ఇప్పుడు నేను పప్పులో యాడ్ చేసిన వాటర్ ఉన్నాయి కదండి, హాఫ్ గ్లాస్ వాటర్. ఆ వాటర్ చన్నీళ్ళు కావన్నమాట, గోరువెచ్చని నీళ్ళు. సో పప్పులు ఎప్పుడైనా కానీ గోరువెచ్చని నీళ్ళు కలుపుకుంటే పాడవకుండా ఉంటుంది, సాయంత్రం వరకు కూడా ఉంటుంది. ఇప్పుడు పొద్దున్నే చేసుకున్నాం అనుకోండి, నైట్ 8-9 వరకు కూడా ఉంటుంది. అదే చన్నీళ్ళు కలుపుకుంటే ఏంటంటే త్వరగా పాడైపోతుంది అనమాట, స్మెల్ వచ్చేస్తుంది. అట్లా కాకుండా కొంచెం లైట్ గోరువెచ్చని నీళ్ళు కలుపుకోండి. అండ్ అలానే టేస్ట్ కూడా మారదనమాట గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటే. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. చెప్పాను కదా సాల్ట్ స్టార్టింగ్లో వేయలేదు, సో ఇప్పుడైతే యాడ్ చేస్తున్నాను అనమాట. ఒక 1.5 టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుని అయితే ఒక 2 to 5 minutes మగ్గించుకుందాము. సో ఇప్పుడైతే నేను పోపుకి ప్యాన్ పెట్టేశాను అనమాట. పోపుకి చిన్న ప్యాన్ అయితే పెట్టుకున్నాను. పోపు రెడీ చేసేసుకుందాము. అది మగ్గే గ్యాప్లో పోపు రెడీ అయిపోతుంది. పోపునైతే యాడ్ చేద్దాం. పప్పులో పోపుకి సరిపడా 3 to 4 table spoons లేదు 5 to 6 table spoons పప్పు తీసుకున్న క్వాంటిటీని బట్టి పోపుకు ఆయిల్ అయితే సరిపోతుందండి. సో అంత చూసుకుని ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కుతూ ఉండగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాయిపప్పు, వీటితో పాటు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వీటితో పాటుగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలానే ఒక 2 ఎండుమిర్చిని యాడ్ చేసుకుందాం. వీటిని చక్కగా ఒకసారి కలుపుకుంటూ వేయించుకుందాం. ఇప్పుడు కచ్చపిచ్చగా దంచుకున్న 4 వెల్లుల్లి గర్భాలను అయితే యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లిపై మంచి టేస్ట్ని ఇస్తుంది, ఫ్లేవర్ని ఇస్తుంది, అలానే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. హార్ట్ బీట్కి అండ్ హార్ట్ హెల్త్కి వెల్లుల్లిపాయ చాలా మంచిది అనమాట. ఇవన్నీ వేగిపోయాయి కదా, చక్కగా ఫైనల్గా లాస్ట్లో కొద్దిగా కరివేపాకు. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. సో పప్పు చూసారు కదా, చక్కగా మగ్గుతుందన్నమాట. దీన్ని 1-2 సార్లు ఇట్లా కలుపుకొని ఇప్పుడు పోపులు అయితే యాడ్ చేసుకుందాము. పెసరపప్పు టేస్ట్ చాలా బాగుంటుందండి. అలానే పెసరపప్పు వండడం కూడా చాలా సింపుల్ అనమాట. పెద్ద ఎక్కువ ప్రాసెస్ ఉండదు, ఎక్కువ సేపు నానబెట్టాల్సిన పని ఉండదు. చక్కగా మగ్గిందనమాట. చూసారు కదా, ఇలా పలచదనం ఉంచుకోవాలండి, లేదు అంటే మనకు చల్లారి కొద్దిగా చిక్కబడుతుంది అనమాట. సో ఇలా పలచదనం ఉన్న తర్వాత మనం పప్పుల్ని వేయించి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా చల్లారిన తర్వాత యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే వేడి వేడిగా పోపులు వేస్తే ఏమవుతుందంటే, చూసారు కదా, గ్యాప్ ఇచ్చి వేసినా కానీ ఇట్లా పొంగుతుంది. అదే వేడివేడిగా ఉన్నప్పుడు వేస్తే ఏమవుతుందంటే మొహానికి చిందుతుంది. కాబట్టి చక్కగా ఇట్లా కొంచెం చల్లారనిచ్చి వేసుకుని ఒకసారి ఇలా కలుపుకుని 1 మినిట్ ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడి రైస్లో ఇట్లా పెసరపప్పు కర్రీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకుంటే ఇంకా అదిరిపోతుంది అనమాట. చక్కగా మామిడికాయ పచ్చడి వేసుకుంటే అబ్బబ్బబ్బా ఎంత బాగుంటుందో.
సో ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ ఇంకా ముందు ముందు వస్తూనే ఉంటాయి. సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ ముందుకు వస్తాను. And then take care, bye, have a good day.